పేదల ఆశాజ్యోతి కొడతల ప్రణవ్ బాబు గారు జన్మదిన సందర్భంగా ఈ గాంధీ చౌరస్తాలో ఈ జన్మదిన వేడుకలను పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులందరూ ఏకతాటిపై నిర్వహిస్తున్న కార్యక్రమం. అందరూ సమన్వయంగా ఉండి ఇట్టి కార్య Happy birthday to you. Happy birthday to you. ప్రాణ నాయకత్వం, ప్రాణ నాయకత్వం, ప్రాణ నాయకత్వం, ప్రాణ నాయకత్వం. నాయకులందరూ కూడా ఇటు వినుకొండ.
देता एव देवता प्रीणाति। ओम पर्याप्य।
इत्तेफाक से रहने की तौफीक और अता फरमा। या अल्लाह, हम सब, या अल्लाह, हमारे मुल्क में, ख़ास तौर से हमारे तेलंगाना स्टेट में, या अल्लाह, अमन और सुकून।
నాయన ఆయురాగ్యాల చేత.
ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, జమ్మికుంట పట్టణ మండల నాయకులకు, ప్రజలకు ముందుగా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్ష మీ అందరికి నేను తెలియజేస్తూ, మరి స్వతంత్ర దినోత్సవం రోజు ముందుగా అది స్వతంత్రం ఉంది కాబట్టి మనం ఇంత స్వేచ్ఛగా ఇక్కడ మనం చేసుకోగలుగుతున్నాం. మరి మా మహనీయులకు అందరికీ ఒకసారి వాళ్ళందరికీ మనం జయహో అని సభాముఖంగా ఒకసారి మనం తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు అదృష్టశాతం నా పుట్టినరోజు కూడా రావడం జరిగింది కాబట్టి, సో ఖచ్చితంగా ఇంత బ్రహ్మాండంగా ప్రతి ఒక్కళ్ళు మండలి నుంచి కానీ పట్టణం నుంచి కానీ అందరూ వచ్చినందుకు శిరస్సు వంచి ప్రతి ఒక్కళ్ళకి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday. రండి. జరగండి, ఏ సంపూర్ణ జరిగే జరగండి. బాల వికాసం దగ్గరకుంటా నాకు ఇది చూడండి. డబ్బు తమ్ముడు.